ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ లాగా మీరు నా ఇష్టం అని ఎక్కడ అనలేదండి. ఈ స్థితి ఎవరికి రాకూడదు అని నేను ఒక ఇంటర్వ్యూలో చూశానండి మిమ్మల్ని. ఇది బాధాకరమైన స్థితి, ఎవరు కూడా ఈ స్థితి రాకూడదు అని చెప్పి వినటం, అప్పుడు మీ మీద కొద్దిగా సానుభూతి పెరిగింది ప్రజల్లో.
ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాల కుటుంబం, పిల్లలు డాక్టర్స్ అయ్యారు, పెద్దోళ్ళు అయ్యారు. ఎవరికైనా ఈ స్థితి వస్తే ఇంతకన్నా ఘోరం ఇంకేముంటుంది? నా గుండెల్లో ఎన్ని బాధలు ఉండబట్టి నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నానో నాకు తెలుసు. అయినప్పటికీ నా నిర్ణయం, వాణి నిర్ణయం వల్ల కుటుంబం నష్టపోకూడదు, ఆమె కూడా నష్టపోకూడదు, ఆమె కూడా ఆర్థికంగా బాగుండాలి. ఆమె అలా కోరుకుంది కాబట్టి ఉండొచ్చు. ఆర్థికంగా ఏ లోటు ఉండకూడదు ఆమె జీవితంలో. అలా తీర్చిదిద్దాను. బ్రహ్మాండమైనటువంటి బంగ్లా, అలాగే ఆర్థిక ఏర్పాట్లన్నీ కూడా చేశాను. అలాగే పిల్లలకు కూడా చూసుకోవాలి, పిల్లలకు కూడా ఏ లోటు లేకుండా తండ్రిగా నేను చూడాలి. అలాగే నా కోసం భరోసాగా నిలబడి జీవితాన్ని నాశనం చేసుకుని అత్తవారి దగ్గర కన్నవారి దగ్గర నష్టపోయిన, మా వల్ల అభాస్పాలైన ఒక అమ్మాయికి భరోసాగా ఉంటే వచ్చిన నష్టం ఏంటి? నా కోసం భరోసాగా నిలబడ్డది కదా. పిల్లల్ని కుటుంబాన్ని విడిచిపెట్టేసి నా కోసం నేనెవరిని? ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, కుటుంబ సభ్యులే మనల్ని విడిచిపెట్టేస్తుంటే, నేను ఒంటరిగా ఉన్న రోజుల్లో నా రాజకీయానికి తోడ్పాటుగా, నా వ్యక్తిగత వ్యవహారాలకు తోడ్పాటుగా, నా భోజనాలు, నా వ్యవహారాలన్నీ చూసిన ఒక స్త్రీమూర్తిగా ఆమె నిలబడితే, ఆమె నిలబడటం వల్ల నష్టపోయిన ఆ జీవితానికి నేను ఆసరాగా నిలబడటం నేరమా, తప్ప? దీన్ని అక్రమ సంబంధంగాను, లేకపోతే ఈ సంస్థ వ్యవస్థలో, సమాజంలో నన్ను అంటరాని వాడిగా, నేను పనికిరాని వాడిగా, నన్ను బహిష్కరించాల్సినటువంటి పరిస్థితి ఉంది సుమా అని కొన్ని వర్గాలు ఎత్తుకున్నాయి. నేనేమి స్త్రీలోలత్వంతో ఇది చేయలేదు, నేనేమి సాంప్రదాయాల్ని తొంగలో తొక్కి నేను ఇది చేయలేదు. నా అవసరం, నా పరిస్థితులు, నా కష్టాలే నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చాయి. ఆ కష్టాల నుంచి ఎలా నిలబడగలగాలన్నది నేను నేర్చుకున్న విద్య. ఆ విద్యను నేను చేశాను, అంతేకాని నా స్వార్థానికో ఇంకోటో ఇంకోటో చేయలేదు. మా ఏజ్ గ్యాప్ కూడా చాలా ఎక్కువ, నాకు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్, ఆమెకి థర్టీ ఫైవ్ ఇయర్స్. ఏంటి అవసరం? నేను ఆమె గురించి ఆలోచించవలసిన అవసరం ఉంటుంది, ఆమె నా గురించి ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఇదంతా విధి. జరిగిన ఈ నిర్ణయాన్ని కూడా ఈ దీన్ని స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా తెలియజేశాం ప్రజలకి. అందుకే ప్రజల నుంచి మాకు పాజిటివిటీ వచ్చింది, అనుకూలత వచ్చింది. ఎస్, ఇలాంటి జీవితాలు చాలా ఉన్నాయి కదా. మాధురిలాగా ఒక ఆడపిల్ల నష్టపోయి కార్ యాక్సిడెంట్ నుంచి బయటపడి ఇలాంటి జీవితాలు చాలా నష్టపోయి ఊరేసుకున్న వాళ్ళు ఉన్నారు, సూసైడ్ చేసుకున్న కమిటెడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ మాధురి ఒక ధైర్యంగా నిలబడి, ఎస్ నేను ఇది, నేను చేసింది ఇది అని చెప్పి నేను శ్రీనివాస్ గారు ఉంటున్నాం అని చెప్పి, ఆ చెప్పిన తర్వాత నిలదొక్కుకోవటానికి టెక్స్టైల్స్ రంగంలోకి దిగి తనకున్న అనుభవాలన్నీ ప్రదర్శించి ఈరోజు టెక్స్టైల్స్లో కూడా ఈ హైదరాబాద్ లాంటి మహానగరంలో ఎస్ మాధురిది కూడా ఒక స్టోర్, కాంచీపురం Vakula Silks Madhuri కూడా ఒక స్టోర్, ఎంటర్ప్రెన్యూర్, విమెన్ ఎంటర్ప్రెన్యూర్.
జాఫర్ గారి విషయంలో ఆ వాణి గురించి మాట్లాడారు సార్. నేనేమన్నాను, ఆ వాణి తర్వాత ముందు ఈ రాణి గురించి చూద్దాం. మా రాణి గారు ఏంటంటే హైదరాబాద్ రాణి. నిజంగానే నేను వచ్చి Vakula Silks ఇంటర్వ్యూ చేశాను సార్ మేడం గారిని.
అవును, మీరు వచ్చారంట.
చాలా అద్భుతంగా ఉందండి. చాలా మరి అంటే మేడం గారు ఆ నిర్వహణ, అంతమంది ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ ఇవ్వడం, అసలు ఎలా వచ్చింది సార్ ఐడియా అసలు హైదరాబాద్లో పెట్టాలని?
తనకి యాక్చువల్లీ ఈ ప్యాషన్ మీద ఫ్యాషన్ చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నేను అది గమనించాను. నాకు ఒకవైపు మైన్స్ ఆపేసినారు, ఆస్తులు అన్నీ రాసేసాం, చేతిలో మరి కరెన్సీ ఫైనాన్స్ లేదు. ఏదో ఒకటి చేయకపోతే ఈ పిల్లలు, మేము, మమ్మల్ని ఆధారపడినటువంటి ప్రజలు, రాజకీయం, కార్యకర్తలు ఈ వ్యవహారాల్ని ఎలా నడపాలి? కూర్చుంటే జరిగేది కాదు, ఏదో ఒకటి చేయాలి అని అనుకునేటప్పటికి నాకున్న అనుభవం మైన్స్ ప్రకారం ఇంకా మైన్స్లోనే చేద్దాం అనుకుంటే మైన్స్ ఇన్నాళ్ళంతగా బాగోలేదు. గవర్నమెంట్ ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా. ఇంక దీనికి నేను స్వస్తి పలికి ఏం చేద్దాం అనుకుంటే మాధురి చెప్పింది, నాకు శారీస్లో మంచి పట్టుంది, ఫ్యాషన్స్ లేటెస్ట్ ట్రెండ్స్ని నేను దాన్ని ఐడెంటిఫై చేయగలను, మీరు నాకు సహకరించండి అని. ఓకే, let's go ahead అన్నాం. ఒక సిక్స్ మంత్స్ కారులోనే తిరిగాం, వారణాసి నుంచి బెంగళూరు వరకు కారులోనే. అక్కడే మా కారు వెనక రెండు కార్లు, మనుషులు ఒక నలభై యాభై మంది, భోజనాలు ఏర్పాట్లు చేసుకొని మొత్తం మగ్గాల వద్దకు పోయాం డైరెక్ట్గా. అసలు ఏంటి జరుగుతుంది, అసలు ఈ శారీ, ఈ టెక్స్టైల్స్లో ఈ శారీ తాలూకా వ్యవహారం ఏంటి అని చేసి మగ్గాల వద్దకు వెళ్తే బాగా స్టడీ చేశాను.
బాగా స్టడీ చేశారు.
ముందు ముందు నాకు బిజినెస్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ముందు దాని డెప్త్ మూలాలు తెలియాలి. అప్పుడు మగ్గందారుడికి కూలే మిగులుతుంది, కష్టం మిగిలిపోతుంది తప్ప ఆయన నేసే చీర ఒక యాభై వేలు ఖరీదు ఉంటే నెల రోజులు పడితే అతనికి వచ్చింది కూలే. కానీ ఇక్కడ మళ్ళీ కస్టమర్ ఇంకో నష్టపోతున్న వ్యక్తి కస్టమర్ కూడా, ఆ కస్టమర్కి ఐదారు రెట్లు వేసి అమ్ముతున్నారు స్టోర్స్లో, షాప్ వాళ్ళు.
కొన్ని షాప్ వాళ్ళు
ఐదారు రెట్లు వేసి అమ్మితే నష్టపోయే రెండో వ్యక్తి కస్టమర్. సో కస్టమర్ ఎందుకు నష్టపోవాలి, వర్త ఈ మగ్గందారుడు ఎందుకు నష్టపోవాలి, మధ్యవర్తిదారుడు దుకాణదారుడు కోట్లు సంపాదించాలి, ఇది అన్యాయం జరుగుతుంది, నేనేదో కొత్త విషయాన్ని తీసుకుంటానని తీసుకున్నాను.
ఎందుకు లాభపడాలి?
తీసుకొని మగ్గందారుడు వెళ్ళికెళ్ళి ఆ అమౌంట్స్ అన్ని ఆయనకి ఇచ్చి కావాల్సిన డబ్బులు ఇచ్చి ఆ చీరలన్నీ సేకరించి ఆరు నెలల్లో వెరైటీస్ లేటెస్ట్ ట్రెండ్స్ని సేకరించి దానికి కాంచీపురం Vakula Silks అంటే మా నాకు ఎలాగ వెంకటేశ్వర స్వామి నా నా తలకి ఇలవేల్పు కదా, స్వామివారి పేర్లతో చాలా ఉన్నాయి. స్వామివారికి ఇష్టమైన పేరు ఏది? వాళ్ళ అమ్మగారు ఒకళ మాత.
ఒకలా మాది పేరు పెడదాం, కాంచీపురం Vakula Silks అని పెట్టడం జరిగింది. ఈ దీనిలో మేము ఇప్పుడు ఎలాగ దానికి అమ్ముతామంటే, ఎవరైనా కస్టమర్ మన దగ్గరికి వస్తే సరదాగా నవ్వుకుంటూ ఆ బిల్ పే చేయాలి. ఐదారు రెట్లు ఉందనుకోండి బాధపడతారు, కొంటున్నాం కానీ ఎక్కువ రేట్ ఇస్తున్నామని. అదే రీజనబుల్ ప్రైస్ ఉందనుకోండి మళ్ళీ వస్తాం. నా దగ్గరికి ఎంతమంది అంటారంటే, ఫస్ట్ నాకు తెలియదు సారీస్ గురించి, సార్ వెరైటీస్ ఉన్నాయి సార్, వెరైటీస్ సార్ మీ దగ్గర ఉన్న వెరైటీస్ ఎక్కడా లేవు సార్, అన్ని స్టోర్స్ తిరిగి వచ్చాం sir. This credit goes to Madhuri. Varieties నాకు తెలియదు, తను తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళ నోటి నుంచి అది వచ్చింది. ఇంకో మాట ఏమంటారు, మీ దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంది సార్, మాకు పెళ్ళి ఉంది సార్, మళ్ళీ వస్తాం సార్, శ్రీమంతం ఉంది సార్, మళ్ళీ వస్తాం సార్, ఫస్ట్ సారీ ఫంక్షన్ ఉంది సార్, మళ్ళీ వస్తాం సార్, మళ్ళీ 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 రిపీటెడ్గా వస్తుంటే నేను అనుకున్నది నెరవేరింది. ఏంటిది? రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం అన్నది నమ్ముతున్నారు కస్టమర్.
అంటే హైదరాబాద్లో పెట్టడానికి కారణం ఏమైనా ఉందా సార్?
ఎస్, తెలుగు రాష్ట్రాల్లో మనం మంచో చెడు తెలిసిన వాళ్ళం అయ్యాం. ఒక స్టో ఒక బిజినెస్ ప్రారంభించిన తర్వాత ఆ బిజినెస్ ఓనర్ ఎవరో తెలుస్తారు. బిజినెస్ ప్రారంభించక ముందే మనం ఎవరమో తెలుసు. మన మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ప్రజలకి. సో ఇది కావాలి అంటే హైదరాబాద్ లాంటి మహానగరంలో అడుగు పెడితే రెండు రాష్ట్రాల్లో కూడా వైడ్ పబ్లిసిటీ వస్తుంది. ఇక్కడే ఒక ఆరు బ్రాంచ్లు రెడీ చేద్దాం అన్నటువంటి నిర్ణయంతో, ఒక ఎస్టిమేషన్తో ఉన్న ఆస్తులు నమ్మి, ఉన్న బంగారాలు నమ్మి, కొన్ని తనఖాలు పెట్టి, కొంత అప్పు తెచ్చి, కొన్ని ల్యాండ్స్ అమ్మి, ఇవన్నీ మాధురివే మేజర్ మ్యాక్సిమం షేర్. నేను అన్ని ఇచ్చేసి వచ్చేసాను కదా. ఆ మ్యాక్సిమం షేర్ అది ఏదైతే తనది ఉందో అదంతా అమ్మేసి ఇదంతా ఎస్టాబ్లిష్ చేసాం. మీ దయ వల్ల ఒక ఏడాది కాలంలో రావాల్సిన పేరు ఒక నెలలోనే వచ్చింది, చాలా బాగా వచ్చింది.
వచ్చేసిందండి.
రెండో బ్రాంచ్కి రెడీ అవుతున్నాం.
నేను చూశాను.
It's good, సంతోషంగా ఉంది.
నాకు వేణుస్వామి గారు చెప్పారు, నాకు ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఉగాది సందర్భంగా ఆయన చేసినప్పుడు ఆయన బ్రాంచీలు పెడుతున్నారని చెప్పాడండి. అంటే లలిత జ్యువెలరీ ఉంటారు చూడండి గుండె, అలాగా నెంబర్ ఆఫ్ షాప్స్ పెడతారండి విశాఖపట్నంలోనూ, కాకినాడ, ఇవన్నీ డిఫరెంట్ ప్లేస్లో ఆలోచిస్తున్నారు అని చెప్పేసరికి నేను నిజమా అని ఏం పేరు పెట్టారంటే Vakula అని సిల్క్స్ అని పెట్టామని చెప్పారు.
ఆయన అన్నారు నాకు, సార్ వకుళ అని పేరుతో ఇంతవరకు భారతదేశంలో లేనట్టుంది, ఎంత మంచి పేరు పెట్టారండి, ఇది మీ మీ మస్తిష్కంలోకి మీ మనసులోకి ఎలా వచ్చింది ఇది నన్ను స్వామి దయండి అంత పెట్టాను. మా స్వామి కూడా వచ్చారు, ఆశీర్వదించారు వేణుస్వామి గారు.
వాళ్ళ వైఫ్ కూడా వచ్చినట్టు అనిపించింది కదా
వీణా గారు మాకు బాగా వెల్విషరు, మాకు బాగా గౌరవిస్తారు, చూస్తారు.
ఇందాక. తను పొలాలు స్థలాలు అన్నీ అమ్మిపెట్టారు. మొత్తం ఎంత అయింది సార్ ఇది మన హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టడానికి మొత్తం?
ఇంచుమించు మేము సేకరించిన amount seven to eight crores ఉంటుంది.
Seven to eight crores, ఏడు నుంచి ఎయిట్.
eight crores, ఎనిమిది కోట్లు. ఇంకా కొంత అప్పు చేసాం, అమ్మగా ఆస్తులు అమ్మగా అన్ని చేయగా వచ్చిన స్థితి అమౌంట్ ఇది. మిగతా అమౌంట్ కొంత అప్పు చేసాం.
జనరల్గా ఏమవుతుంది, మీ ఎంత అదృష్టవంతులు అంటే అంటే ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నారు కాబట్టి మీకు ఆ నెల రోజుల సక్సెస్ అయిపోయిందండి. బ్రేక్ ఈవెన్ రావడానికి three years four years పడుతుందండి.
Break even already we reached. చాలా వరకు ఇంచుమించు మరొక ఇరవై రోజులు బిజినెస్, ఇప్పుడు ఎన్ని కరెక్ట్ నలభై ఐదు రోజులు అయింది, యాభై రోజులు అయింది అనుకోండి, మరొక ఫిఫ్టీన్ డేస్ చేస్తే we will cross the break even point.
అది మంచి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయినా వచ్చినాయనుకోండి హ్మ్.
అంటే సెవెంటీ ఫైవ్ డేస్లోగా బ్రేక్ ఈవెన్ క్రాస్ చేస్తాం.
అది రికా రికార్డ్ బ్రేక్ అయ్యి ఉంటదండి.
So break even once cross చేసాం అనుకోండి, ఫర్దర్ బిజినెస్ ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మాకు ధైర్యం వస్తుంది.
ఆ!
సో అనుభవం వచ్చింది, వెండర్స్తో మంచి రిలేషన్స్ అయినాయి, అంత బాగుంది, మగ్గాల వారితో మంచి రిలేషన్స్ అయినాయి, ఓకే గుడ్ బాగుంది. ఈ టెక్స్టైల్ రంగంలో మాధురి ఒక మంచి విమెన్ ఎంటర్ప్రెన్యూర్గా స్టాండ్ అవటం ఖాయం.
ఆ! మీకొక ఆవిడ మేడం కూడా ఒక ఎంట అది బెస్ట్ ఎంటర్‌ప్రెన్యూర్‌గా లేడీ ఆ!
దీంతోపాటు జ్యువెలరీ రంగం కూడా ఇచ్చారు ఇచ్చారు ఈ మధ్య అవార్డు ఇచ్చారు.
ఇది తీసుకోవడం నేను చూసాను. ఆ!
తర్వాత మా ప్రమోషన్ కూడా మీరు అన్నట్టు లలిత జ్యువెలరీస్ లాగా ప్రమోషన్ కూడా మాధురి మాకు స్టూడియో కట్టుకున్నాం, స్టూడియోలో మా ఓన్ కెమెరాస్, లైటింగ్ అంతా ఉంటుంది.
<laughs> మీరు ఓన్‌గానే.
ప్రతిరోజు తానే ప్రమోషన్ ఇస్తుంది. తాను ఇలా ఇలా ప్రమోషన్ చేసి ఈ సారీ అని చూపెడితే వన్ అవర్లో సరిపోతుంది. నేను అన్నాను, నువ్వు కొన్నే కాదు అన్నీ చెయ్యి, మొత్తం అన్నీ చెయ్యి ప్రమోషన్.
ఆన్‌లైన్‌లో కూడా పంపిస్తున్నారండి? నేను ఆ రోజు ఇంటర్వ్యూ చేసినప్పుడు మాధురి మేడంతో ఇంటర్వ్యూ చేశాను. చేసినప్పుడు చాలామంది వస్తున్నారన్నమాట. వచ్చి శ్రీనివాస్ గారు ఏరి, శ్రీనివాస్ గారు ఏరి అని అడుగుతున్నారు. ఏంటి ఇంత అభిమానులు అయిపోయారని చూసి నెమ్మదిగా అడిగా. అడిగితే వాళ్ళు ఏమంటారంటే, ఈ షాపు ఇలాంటి దొరకడు ఎక్కడ దొరుకుతాయమ్మా, కానీ మేడం గారిని సార్ని చూద్దాము, ఇక్కడ తక్కువ రేట్లు అని తెలిసిందటండి వాళ్ళకి. మరి అప్పుడే ప్రజల్లోకి వెళ్ళిపోయింది తక్కువ రేట్లు. రే అంటే మీరు ఫస్ట్ అనా లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ మీరు లేకపోతే ఒక నిర్ణయం తీసుకున్నారో నాకు తెలియదు, కానీ మొత్తానికి రీజనబుల్ ప్రైసెస్ అని ఒక బయట టాక్ వచ్చిందండి.
రీజనబుల్ ప్రైస్ అనేది నా లైఫ్ టైం పెట్టాలనుకుంటున్నాను.
ఉమ్.
ఎందుకంటే no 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 కోట్లు కోట్లు కొద్ది సంపాదించేయాలి, అక్రమ సంపాదన చేసేయాలి అనే ఆలోచన నాకు లేదు.
అంతే first month second two months
అలా చేయాలంటే రాజకీయాల్లో పాతిక సంవత్సరాల్లో కొన్ని కోట్లు తగలబెట్టుకున్నాను, అలాంటి దుర్బుద్ధి లేదు. మనం ఒక ప్ర ఒక చీరని కొనటం మగ్గందారుడి దగ్గర రీజనబుల్ ప్రైస్కి ఇవ్వటం. రీజనబుల్ ప్రైస్ అంటే ఏంటి? G S T and all expenses, store maintenance, store maintenance, minimum profit.
వేసుకుని వేసుకుని ఒక మినిమం లాభం. ఆ, ఆ.
ఒక పదివేల రూపాయలకి మేము పర్చేజ్ చేసాం అనుకోండి, ప పదమూడు వేలకి ఇవ్వండి, మ్యాక్సిమం పదిహేను వేలకి ఇవ్వండి.
టెన్ పర్సెంటేజ్ పెంచారు,
అంతేగాని దాన్ని ముప్పై వేలు ఏంటి, అరవై వేలు ఏంటి, ఏంటది?
ఐదారు రెట్లు పెంచేసి.
ఎవరి డబ్బు దోపిడీ చేయడానికి మనం ఉన్నాం అక్కడ? నాకు అది నచ్చదు. ఎందుకంటే ప్రజలతో నిత్య సంబంధాలు ఉన్న వ్యక్తిగా ప్రజలు నా దగ్గరికి వచ్చారంటే, ఆ స్టోర్కి వచ్చారంటే సంతోషంగా వెళ్ళాలి. ఎవరు కూడా బాధ వెళ్ళకూడదు, మళ్ళీ రావాలనిపించాలి వాళ్ళ మనసులో, రిపీటెడ్గా వాళ్ళు రావాలి. అది నాకు కోరిక.